Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్లకు రేపటి నుండి అయితే మనకు 3 శుభవార్తలు అయితే ప్రకటించారండి ప్రభుత్వము. అయితే ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు రేపటి నుండి ఈ జిల్లాల్లో ఈ ఊర్లకు సంబంధించి 141 సెక్షన్ అయితే విధించడం అయితే జరిగిందండి. అయితే ఏ ఊర్లకు సంబంధించి విధించారు, ఏ జిల్లాల్లో అయితే విధించారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ అనేది చేసుకోండి. సో ఈ విధంగా మీరు చేసినట్లయితే మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అయితే తెలుసుకుందామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్లకు మన యొక్క ఎలక్షన్ కమిషన్, ఎన్నికల కమిషన్ అయితే ప్రభుత్వం నుండి అదిరిపోయే 3 శుభవార్తలు అయితే వచ్చింది. సో శుభవార్తలు చూసుకున్నట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 18 సంవత్సరాలు నిండి ఉండి, సో ఎవరైతే ఎలక్షన్కి అంటే మనకు ఓటుకు సంబంధించి అప్లై చేసుకొని ఉన్నారో అలాంటి వాళ్ళకు సంబంధించినటువంటి అందరి ఓటర్ కార్డులు ఏవైతే డిజిటల్ కార్డులు ఉన్నాయో ఈ కార్డులు అనేవి ఆల్రెడీ పోస్ట్ ఆఫీస్ కేంద్రాలకైతే వచ్చి చేరాయండి. సో ఎవరైనా తీసుకొని వారు ఉంటే కనుక వెంటనే మీరు పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు తీసుకోవచ్చు. అయితే అందరికీ ఎవరైతే అప్లై చేసుకున్నారో అందరికీ అయితే వచ్చేసాయి. అయితే కొంతమంది ఏంటంటే అప్లై చేసుకుని కూడా వాళ్ళు ఏంటంటే బ్లాక్ అండ్ వైట్ ఫోటోతో ఏంటంటే వాళ్ళు ఓటర్ ఐడి అంటే వాళ్ళు లామినేషన్ అనేది చేయించుకొని సో అది యూస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మీరు న్యూగా అప్లై చేసుకొని అంటే అప్లై చేసుకొని మీరు ఈ డిజిటల్ కార్డు కోసం ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఉంటే అలాంటి డిజిటల్ కార్డులు అనేవి వచ్చేసాయి. తప్పనిసరిగా వెళ్ళి తీసుకోవచ్చండి మీ యొక్క పోస్ట్ ఆఫీస్ కేంద్రాల్లో. అలాగే మనకు ఓటర్ కార్డులు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా మనకేంటంటే వీరందరూ మనకి పోలింగ్ బూతులకు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదండి. సో ఎవరైతే వృద్ధులు, అలాగే మనకు ఎవరైతే వికలాంగులు, ఎవరైతే మనకు రోగులు, సో మనకు కిడ్నీ బాధితులు, అలాగే డయాలసిస్, తలసేమియా, సో ఇలాంటి వ్యాధులతో బాధపడే వాళ్ళు, అలాగే మనకు మోకాళ్ళ నొప్పి ఉండేవాళ్ళు, సో వీళ్ళు ఏంటంటే వీళ్ళు పోలింగ్ కేంద్రాలకు వెళ్ళి ఓటు వేయాల్సిన అవసరం అయితే లేదండి. వాళ్ళ ఇళ్ళకే డైరెక్ట్గా ఎన్నికల అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే రావడం అయితే జరుగుతుంది. సో వాళ్ళు వచ్చి వీళ్ళ దగ్గర ఓటుకు సంబంధించి వాళ్ళు కలెక్ట్ చేసుకుని వెళ్ళడం అయితే జరుగుతుందండి. అలాగే మనకు ఓట్లకు సంబంధించి చూసుకున్నట్లయితే ఓట్లకు సంబంధించి టైమింగ్ అంటే మనకు పోలింగ్ కేంద్రాలు ఎప్పటి నుండి ఎప్పటి వరకు టైమింగ్ అనేది విధించారు. అయితే మనకు మే 13వ తేదీన ఉదయం 7 గంటల నుండి మనకేంటంటే సాయంత్రం 6 గంటల వరకు అయితే మనకు ఓటింగ్ టైమింగ్స్ అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. సో మిగిలిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో ఏంటంటే మనకు 4 గంటల వరకే ఈ టైమింగ్స్ అనేది కుదించడం అయితే జరిగింది. అలాగే మనకు ఈ 141 సెక్షన్ ఎక్కడ విధించారంటే మన యొక్క తిరుపతి జిల్లా అంటే తిరుపతిలో మనకు సాయంత్రం 6 గంటల నుండి 141 సెక్షన్ అయితే విధించారండి. అయితే ఎందుకు విధించారు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని చెప్పేసి తిరుపతి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ అయితే ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలిపారు. సో కలెక్టరు కార్యాలయంలో వారు మాట్లాడుతూ తిరుపతి, చంద్రగిరి నియోజకవర్గాల్లో 100% వెబ్కాస్టింగ్ ద్వారా పోలింగ్ ప్రక్రియను నిర్వహిస్తామని చెప్పేసి, అలాగే శనివారం సాయంత్రం 6 గంటల నుండి 141 సెక్షన్ అనేది మనకు ఉంటుందని చెప్పేసి అన్నారు. అలాగే సుమారు 5,000 మంది పోలీసు సిబ్బందితో బందోబస్తు కూడా అయితే ఏర్పాటు చేశారని చెప్పేసి కూడా అయితే ఇక్కడైతే చెబుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఇప్పుడు తిరుపతిలో ఏంటంటే ఈ 141 సెక్షన్ అయితే అమల్లోకి అయితే వచ్చింది. అయితే దీని ద్వారా ఏంటంటే మనకు టోటల్గా 5,000 మంది పోలీసులు అయితే దింపుతున్నారండి సిబ్బందిని. అయితే దీని ద్వారా ఎక్కడ కూడా గొడవలు జరగకుండా ప్రశాంతమైన పోలింగ్ అనేది నిర్వహించేందుకు అదే పోలీస్ శాఖ అయితే తయారైంది. అలాగే మనకు ఈ ఓటింగ్కి సంబంధించి ఎవరైతే ఓట్ కార్డులు తీసుకొని, అంటే మీకు ఏంటంటే ఒక స్లిప్పులు ఇస్తారండి. సో ఆ స్లిప్పులతో పాటుగా మనకి ఏంటంటే ఓటర్ ఐడి కార్డు అనేది తీసుకొని మనం పోలింగ్ బూతుల దగ్గర వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత మనం ఏంటంటే ఓట్ అనేది వేసిన తర్వాత డైరెక్ట్గా పోలింగ్ బూత్ నుండి మనం ఇళ్ళకైతే వెళ్ళాలి. సో అక్కడ ఏంటంటే నిలబడి వేరే వారితో మాట్లాడడం కానీ, సో అక్కడ గ్రూపుగా నిలబడి మీటింగ్స్ చేయడం కానీ, సో ఏదైనా మేము ఈ పార్టీకి వేసాము, ఆ పార్టీకి వేసామని చెప్పేసి మాట్లాడుకోవడం, ఇలాంటివన్నీ చేయకూడదని చెప్పేసి కూడా ఏపీ ఎన్నికల కమిషన్ అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. అలాగే మనకేంటంటే అరకు, పాడేరు, రంపచోడవరంలో మాత్రం పోలింగ్కి సంబంధించినటువంటి టైమింగ్స్ అనేవి ఉదయం 7 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు మాత్రమే అయితే మనకు పోలింగ్ అయితే ముగియబోతుందండి. ఆ సమయంలో అయితే మనకు క్యూలో నిలుచుకున్నా కానీ వారికి ఓటింగ్ సౌకర్యం అనేది కల్పిస్తారు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందండి. అలాగే మనము ఓటర్ ఐడి కార్డులు కలిగి ఉన్న వాళ్ళు ఏంటంటే చాలామంది ఏంటంటే వేరే ప్రాంతాల్లో వేరే ప్లేసెస్లో ఉండి వాళ్ళు ఏంటంటే ఈ స్లిప్పులు అనేది తీసుకోలేదండి. ఆ స్లిప్పులు ఎవరైతే తీసుకోలేదో అలాంటి వాళ్ళకి సంబంధించి don't worry, మీ యొక్క ఫోన్లోనే ఈ స్లిప్పులు అనేవి డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో డౌన్లోడ్ చేసుకోవడానికి సంబంధించినటువంటి ఏదైతే లింక్ ఉందో ఆ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. జస్ట్ ఆ లింక్ పైన మీరు క్లిక్ చేసి మీ యొక్క ఓటర్ ఐడి ప్లస్ ఏంటంటే మీకు అక్కడ లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ మీ యొక్క స్టేట్ ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకుంటే కనుక మీకు ఆ స్లిప్ అనేది వస్తుంది. సో ఆ స్లిప్ను పక్కాగా మీరు ప్రింట్అవుట్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఎందుకంటే మనకు ఫోన్ అనేది not allowed కాబట్టి తప్పనిసరిగా ప్రింట్అవుట్ తీసుకోవాలి. సో చాలామంది ఏంటంటే ఫోన్లు అనేది పెట్టుకొని పోలింగ్ కేంద్రాల దగ్గరికి వెళ్తారు. లోపలికి వెళ్ళి సో మనకేంటంటే క్యూ లైన్ ఉంటుంది కాబట్టి కొంతమంది వాళ్ళు ఫోన్ అనేది చేత పట్టుకొని వెళ్తారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే బ్యాడ్ న్యూస్ అండి. సో ఫోన్లు అనేది not allowed. So అలాంటి వాళ్ళు ఎవరైనా ఫోన్ తీసుకొని వెళ్ళినా కానీ బయట మీరు ఎంట్రీలో ఏంటంటే మనకు సెక్యూరిటీ అనేది మన యొక్క మొత్తం చెక్ చేస్తారు. చెక్ చేసిన తర్వాత సో మన దగ్గర ఫోన్ ఉంటే కనుక ఆ ఫోన్ను వాళ్ళే రిసీవ్ చేసుకొని మనం ఓటు వేసిన తర్వాత, అంటే ఓటు వేసి వచ్చేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు ఏంటంటే వాళ్ళు మన ఫోన్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీరు పోలింగ్ కేంద్రాలకు ఫోన్లు అనేది తీసుకొని వెళ్ళకండి. అలా ఎవరైతే ఓటర్ కార్డు కలిగి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఓటు అనేది యూజ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఎవరైతే ఓట్లకు సంబంధించి ఇంకా అప్లై చేసుకోలేదో అలాంటి వాళ్ళు don't worry అండి, మళ్ళీ మనకు అవకాశం అయితే ఇస్తారు. పలుమార్లు ఏంటంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కానివ్వచ్చు, మన యొక్క ఎలక్షన్ కమిషన్ కానివ్వచ్చు, అలాగే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కానివ్వచ్చు, ఓట్లకు సంబంధించి అప్లై చేసుకోండి చేసుకోండి అని చెప్పేసి పలుమార్లు అయితే మనకు అప్డేట్ అనేది విడుదల చేస్తూ వచ్చాయి. అయితే తెలుసుకున్న వాళ్ళు మాత్రం అప్లై చేసుకున్నారు, ఓటర్ ఐడి కార్డు కూడా పొందారు. సో ఎవరైతే అప్లై చేసుకోవడానికి రాదో అలాంటి వాళ్ళు మాత్రం ఇంకా అప్లై చేసుకోలేదు. సో వాళ్ళకి సంబంధించి ఎలా అప్లై చేయాలో కూడా వాళ్ళకి తెలియక చాలామంది సతమతమయ్యారు. సో నో ప్రాబ్లం, మళ్ళీ మనకు ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. సో ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే తప్పనిసరిగా మీరు ఓటుకు సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటి అనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఓట్లకు సంబంధించి మనకి ఏంటంటే పోలింగ్ కేంద్రాలకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా అక్కడ ఏంటంటే మనం ఓటు వేసిన తర్వాత మనకి ఏంటంటే ఒక ఇంక్ అనేది మనకు టచ్ చేస్తారండి, అంటిస్తారు. సో ఆ ఇంక్ అనేది మనకు ఆల్మోస్ట్ 4 డేస్ వరకు అయితే ఉంటుంది. సో మనం ఒకవేళ ఏదైనా ద్రావకం అనేది అలా ఇలా ఉపయోగించి సో వాటిని క్లియర్ చేసి మళ్ళీ మీరు ఓటు వేయాలని చెప్పేసి అనుకుంటే కనుక అక్కడ మనం ఓటు వేసే దగ్గరే మనకు ఒక సీసీ ఫుటేజ్ కెమెరా అనేది ఉంటుందండి. సో ఆ కెమెరా అనేది మన యొక్క ఫేస్ను, మన యొక్క మొత్తం టోటల్ బాడీని మొత్తం ఫిగర్ని మనం క్యాచ్ చేస్తుంది. సో దాని ద్వారా ఏంటంటే ఈజీగా పోలీసు వారు క్యాచ్ చేస్తారు. సో అలా మీరు ఎవరు చేయకండి. ఒకసారి ఓటు అనేది వేసి కంప్లీట్ అయిన తర్వాత మీరు పోలింగ్ బూత్ నుంచి బయటకు వచ్చేయండి. సో మళ్ళీ ఇలాంటి పనులు చేయాలి, అలాంటి పనులు చేయాలి అని చెప్పేసి ఇది మైండ్లో నుంచి తొలగించండి. ఎందుకంటే ఇది కనుక ఈ విధంగా మీరు చేస్తే కనుక మిమ్మల్ని పూర్తిగా పోలీసులు అనేది పట్టుకుంటారండి. సో ఈ విధంగా మనకు ఓటర్ ఐడి కార్డులకు సంబంధించి ఓట్లు వేసే వారికి సంబంధించి ఈసారి అయితే మనకు పటిష్టమైనటువంటి రూల్స్ అనేది తీసుకొచ్చారండి. సో జాగ్రత్తగా ఓట్లు అనేది వేసి జాగ్రత్తగా బయటికి రండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.